చైతన్య మహిళా మండలి మాటల్లో కానీ మన యాదగిరి ఆ యాదగిరి మాట్లాడిన మాటల్లో కానీ మన కళాకారుడు శేఖ్ సావలి రేడియో నాయకుడు అందరూ కూడా చాలా ఉద్యమాలు చేసి త్యాగాలు చేసి వందల మందిని కాదు వేల మందిని కాదు లక్షల మందిని రోడ్ల మీద నడిపించడం ఉద్యమం కాదు అయితే అందరం కూడా ఈ ఉద్యమాలలో నడిచి నడిచి అలసి వెలిసినటువంటి వాళ్ళని అయితే ఇప్పటివంటి పరిస్థితులలో ఖచ్చితంగా కొన్ని టీమ్ అన్ని కాకపోయినా కానీ మన ఉద్యమం కానీ అంటే కాదు మనం అడుగుతున్నామంటే ఏదో బిచ్చం కాదు మనం పోరాట రూపకంగానే మాత్రమే పోరాటాల ద్వారానే కొన్ని కాకపోయినా కొన్ని సమస్యలైనా ఈ ప్రభుత్వ ముందు పెట్టి పరిష్కారం చేసుకోవాలన్న ఒక ఆలోచన ముఖ్యంగా కళాకారుల సమస్యలు ఉన్నాయి ఇప్పటిదాకా మన మిత్రుడు చేసినట్టుగా బాధల విగ్రహకుల సమస్యలు ఉన్నాయి మహిళా సమస్యలు ఉన్నాయి చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా పోరాడితేనే పోయేది లేదు బాధ సంఖ్యలు తప్ప అన్నట్టు మనం పోరాడితేనే ఇవన్నీ కూడా కొన్ని కాకపోతే కొన్నైనా సమస్యలు పరిష్కారం అయితే తప్ప అన్ని మాత్రం కాబట్టి వాస్తవంగా ప్రపంచంలో సంవత్సరంలో ఉద్యోగం కానీ రెండు వేల ఒక రోజు ఉద్యమం కానీ దీనికి మధ్యన చాలా ఉద్యమాలు వచ్చాయి ఇప్పటిదా చెప్పినట్టుగా వెళ్ళి లలితక్క ఉద్యమం కావచ్చు అట్లనే మా రోజు వీరన్న ఉద్యమం కావచ్చు వీళ్ళందరూ కూడా మహాన్ మహానుభావులు తమ విలువైన ప్రాణాలని ప్రజల కోసం అర్పించారు ఈ భూమి కోసం అర్పించారు ఈ భూమి కోసం ప్రక్క చేసినారు వాళ్ళ వాళ్ళే మనకు స్ఫూర్తి వాళ్ళు అడుగు అంత అంతగా కాకపోయినా కానీ కొంతన నన్ను తప్పడడుగులే ప్రయత్నం చేద్దాం కాబట్టి అయితే వాళ్ళు చెప్పినటువంటి విలువైన సూచనలు ఖచ్చితంగా మనము పాటించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాము ఇదంతా ఏదో ఒక ఉద్యమం అంటే ఒక్కరితో యుద్ధత్వం అయ్యేది కాదు మీరు కలవాలి మేము కలవాలి రంగాలు కలవాలి కార్మికులు కలవాలి కర్షకులు కలవాలి విద్యార్థులు కలవాలి మేధావులు కలవాలి మహిళలు కలవాలి సంఘాలు కలవాలి సమస్తేలే ఒక మహా ప్రవాహం ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ కూడా చెప్పేటువంటి అన్ని కూడా పరిశీలన తీసుకుంటామని విజ్ఞప్తి చేస్తూ ఇంకా ఇక్కడ జయశ్రీ నాయకుడు నిబద్ధత నిరంతరంగా కొనసాగే ప్రక్రియ అనేటువంటి విషయానికి మనం వచ్చినట్లయితే జాతికత బాల్యం నుండి చదువు చదువు చదువుకునే సమయం నుండి ఇప్పటి వరకు కూడా ప్రజలలో ఉండి ప్రజా ఉద్యమాలకు ప్రారంభం అంటే అట్లా తెలంగాణ భారతదేశంలో కేసీఆర్ అందరికీ ప్రధానమంత్రులు పట్ల ప్రధానమంత్రులు అందరూ కూడా చాలా ముఖ్యమంత్రి అయితే కానీ కేసీఆర్ ఎవరైతే తెలంగాణ వ్యతిరేకత ఉన్నారో వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి ఉద్యమకారులకు మోసం చేసినటువంటి పరిస్థితి అందరూ దాంట్లో కనీసం సరే మాకైతే మోసం చేసి కనీసం ఈ తెలంగాణలో ఒక ప్రజాస్వామ్య ఏదైతే తెలంగాణ నీళ్ళు నిధులు నియామకాలు ఒక ప్రజాస్వామిక ఆలోచనతో ఏదైతే ఉద్యమం సాగిందో ఆ డిమాండ్స్ను కనీసం పోయి ఆ వాటికన్నా వాటిని అమలు చేయమని చెప్పేసి వాటిని ఆ అటువైపు ప్రభుత్వ పాలన కొనసాగాలని చెప్పేసి కలవడానికి ప్రయత్నం చేసిన కలిసి కలిసి అపాయింట్మెంట్ ఇవ్వకుండా మనకు తెలుసు ఎట్లా ఫామ్ హౌస్ నుండి పరిపాలన కొనసాగించాలని అట్లా నిజంగా ఉద్యమకారులను దగ్గరకి తీస్తే ఈ ప్రజల ఆకర్షలకు మీరు ఇక్కడ పరిపాలన కొనసాగించాల్సిన కొనసాగించాల్సి వస్తుందని చెప్పేసి అన్నలాంటి వాళ్ళను పక్కన పెట్టినటువంటి అయినప్పటికీ కూడా చివరి వరకు కూడా కేసీఆర్తో ఆ ప్రభుత్వంతో ఉద్యమకారుల గురించి ప్రభుత్వ ప్రజల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన కొనసాగాలని అనేక సందర్భాల్లో అన్న కేసీఆర్తో కలిసి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది కానీ అది అదే కూడా నెరవేర్చ నెరవేర్చడానికి సిద్ధంగా లేదనేటువంటిది ఒక నిర్ధారణ వచ్చిన తర్వాత కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తే తిరిగి ఇక్కడ ఇంకా పరోల పాలనకు అంత అదుపు ఉండదు అనేటువంటి ఆలోచనతో కనీసం కాంగ్రెస్ అయినా ఈ ఉద్యమకారుల ఎజెండాను తీసుకొని ముందుకు పోయినట్లయితే ముందుకు పోతుందేమని చెప్పేసి ఆలోచనతో వాళ్ళతోనే డిస్కస్ చేసి ఈ డిస్కస్ చేయంగా వాళ్ళు ఒప్పుకొని మూడు వందల దాదాపు ఐదు వందల గజాల స్థలం కావాలని చెప్పేసి ఉద్యమకారులకు అమర కుటుంబాలకు కావాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళు డిమాండ్ చేస్తే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టించడంలో దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి కృషి చేయంగా అది నెరవేర్చగలిగింది ఇది ఎలక్షన్స్ టైంలో మేనిఫెస్టోలో పెట్టించడం అదేవిధంగా గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి ఉద్యమకాలకు అమర కుటుంబాలకు ఇస్తామని చెప్పేసి మౌఖికంగా సోనియా గాంధీతో ప్రకటించడంలో కూడా అన్న వాళ్ళ ఖుషి ఉండదు అయితే నిజంగా వీళ్ళు కాంగ్రెస్ ఎట్లాగో కొంత మేనిఫెస్టోలో పెట్టి మనకు ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ ఇక్కడ వాళ్ళు చిట్టిపోయినటువంటి పరిస్థితి ఈ చిక్కుపోయినటువంటి పరిస్థితిని మనం ఖచ్చితంగా సాధించే ఉద్యమ స్వరూపాన్ని సంతరించుకుంటేనే ప్రభుత్వాలు చేస్తాయి కాబట్టి ఆ వైపుగా ఒక మనం నిరంతరం ఒక అందరి కూడా వీటిని సాధించుకున్నట్లయితే తిరిగి ఒక ప్రజాస్వామిక మీరు తెలంగాణ కోసం మాట్లాడారు మీరు ఏ సాధించారు అనేటువంటి స్థితి నుండి మీ జీవితాలే గుడిపాలైనయి మీకే బతుకు తెరవలేదు అనేటువంటి స్థితి నుంచి ప్రజలకు భవిష్యత్తులో